శివాజీ గారు ఆడవాళ్ల వస్త్రధారణ పైన చేసిన కామెంట్స్ చాలా వైరల్గా మారిపోతున్నాయి. ఎందుకు వైరల్గా మారిపోతున్నాయంటే ఇందులో మంచి ఉంది, చెడు ఉంది. చెడు ఏంటంటే స్త్రీని ఎక్కడా లేనంత స్వేచ్ఛ, గౌరవం స్త్రీకి భారతదేశంలో ఉంది. దానికి కారణం మన సనాతన ధర్మం. మన సనాతన ధర్మంలో మనం ఆదిశక్తిని కానీ, అమ్మవారిని కానీ, లక్ష్మీదేవిని కానీ, సరస్వతీదేవిని కానీ అత్యంత గొప్పగా పూజిస్తాం. ఇతర కంట్రీస్లో స్త్రీ దేవతలు లేరు పర్సంటేజ్. సో మనకి ఇక్కడ స్త్రీ దేవతలు అత్యంత శక్తివంతమైన దేవతలు. ఆదిశక్తి కానీ, లక్ష్మీదేవి కానీ, ఇలా వాళ్ళ వల్ల, మన సనాతన ధర్మం వల్ల స్త్రీకి ఇంత గౌరవం. కాబట్టి తప్పకుండా తను వాడిన మాటలు నిజంగా కరెక్ట్ అయినవి కాదు. అలా దూషించడం స్త్రీని తప్పే. కాబట్టి దాని గురించి మనం క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఆయన అనే విషయం మీద అసలైన కారణం ఏంటి అంటే, ఆయన ఫస్ట్ మెల్లగా గౌరవప్రదంగానే చెప్పారు, మంచిగానే చెప్పారు. మంచిగానే చెప్పి అందులోకి కొంచెం నార్మల్గా వల్గర్ డ్రెస్ వేసుకున్నప్పుడు మనకు ఒక 100 వల్గర్ మెసేజ్లు ఎలా వస్తాయో, వల్గర్గా చాలామంది కంటెంట్స్ ఎలా చేస్తారో అదే ఆయన ఎక్స్ప్రెస్ చేశాడు. నార్మల్లీ మీ మెసేజెస్, మీరు వేసుకున్న డ్రెస్కి వచ్చిన మెసేజెస్ మీరు చూస్తే 100కి 70% వల్గర్ మెసేజెసే ఉంటాయి. అలాంటప్పుడు అందరి మీద కేసెస్ పెట్టాల్సి ఉంటుంది. ఏమంటే ఈయన సెలబ్రిటీ కాబట్టి పెట్టారు. అలాంటి మెసేజెస్ చేస్తున్నారు అన్నాడు ఆయన. ఆయన దూషించలేదు. లోపల ఇలా అనుకుంటారు కాబట్టి లోపల బయటకు మీ అని ఏమనుకోకపోయినా లోపల ఇలాగా దాని గురించి రియాక్ట్ ఇలా అవుతున్నారు జనం, కాబట్టి పద్ధతిగా ఉండండి అమ్మా అని గౌరవప్రదంగా చెప్పారు. సో ఇప్పుడు మనం రెండు వైపులా దీని గురించి డిస్కస్ చేస్తాం. దీనివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటంటే, ఆయన చెప్పింది అమ్మ లక్షణంగా చీర కట్టుకోండి, హ్యాట్స్ ఆఫ్, చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన సంస్కృతిని దేశ విదేశాలు గౌరవిస్తున్నాయి. Indian culture. ఇంకోటి ఏంటంటే అమ్మ, స్త్రీ ఈ సృష్టి పుట్టాలన్నా స్త్రీయే, ఈ సృష్టి వినాశనం అవ్వాలన్నా స్త్రీయే, ఈ కుటుంబ వ్యవస్థ బాగుపడాలన్నా స్త్రీయే, కుటుంబ వ్యవస్థ రోడ్డును పడి భ్రష్టు పడ్డాలన్నా స్త్రీయే, ఇలాగా మన సంస్కృతి నిలబడాలన్నా స్త్రీయే, మన సంస్కృతి వినాశనం అవ్వాలన్నా స్త్రీయే. ఇలా ఎన్నో గొప్ప శక్తులు భగవంతుడు ప్రకృతి స్త్రీకి ఇచ్చారు. ఆయన మాట ఎందుకన్నాడంటే, ఈరోజు ఒక కుటుంబం, ఒక సమాజం బాగుపడాలన్నా దానికి స్త్రీయే కారణం. ఒక సమాజం భ్రష్టు పట్టాలన్నా దానికి స్త్రీయే కారణం. ఈరోజు వాతావరణం ఎలా ఉంది అంటే, స్త్రీ తన స్వేచ్ఛను నిజంగా చెప్పాలంటే దుర్వినియోగపరుచుకుంటుంది. దానివల్ల ఈరోజు ఎన్నో వినాశనాలు జరుగుతున్నాయి. ఎన్నో వినాశనాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ నోరు తెరవాల్సి వస్తుంది. ఖచ్చితంగా నోరు తెరుస్తారు, ఎవ్వరు నోరు మాత్రం మూసుకోరు. నేను ఒక విషయం చెప్తాను, ఏ కల్చర్ని నేను తప్పు పట్టను. మీరు ఒక అదర్ కమ్యూనిటీ వాళ్ళని చూడండి, నిండుగా కంప్లీట్ ఫేస్తో సహా అన్నీ కప్పుకొనేసి ఉంటారు. అక్కడ వాళ్ళ క్రైమ్ రిపోర్ట్ చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళ క్రైమ్ రిపోర్ట్ చాలా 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 తక్కువ ఉంటుంది. మేబీ చీర వేసుకున్న ముసలి వాళ్ళవైనా అది చేస్తారు, దాని కేసెస్ పడతాయి. నేను చెప్పేది ఏంటంటే, ఫుల్గా ఇక్కడ నుంచి మొత్తం కప్పుకొని ఉంటారు. ఆ కమ్యూనిటీ వాళ్ళకి క్రైమ్ కేసెస్ ఎప్పుడన్నా ఆ డ్రెస్ వేసుకున్న వాళ్ళని టచ్ కూడా చేయరు. సో ఫస్ట్ క్రైమ్ ఎలా జరుగుతుందంటే ఆకర్షణ వల్ల. సో స్త్రీకి న్యాచురల్గా భగవంతుడు ఆకర్షణ ఇచ్చాడు. మీకు జ్ఞానం ఉంది, నేను ఈ బట్టలు వేసుకుంటే ఒక వ్యక్తి ఎలా చూస్తాడు. ఎందుకంటే మీరు బట్టలు చాలా సెలెక్టివ్గా ఉంటారు, వేసుకునేటప్పుడు కూడా చాలా సెలెక్టివ్గా ఉంటారు. వేసుకున్నప్పుడు కూడా సమాజం మనల్ని ఎలా చూస్తుందనే క్లారిటీ కూడా మీకు ఉంటుంది. నేను వేసుకునే డ్రెస్సు హాట్గా వేసుకుంటే నేను అంటే మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు, ప్రిపేర్ అయ్యే మీరు వస్తారు బయటికి. ఎందుకంటే డ్రెస్ విషయంలో మీరు అంత కాంప్రమైజ్ అవ్వరు. సో ఇప్పుడు డ్రెస్సు వల్ల సమాజంకి డ్రెస్కి సంబంధం ఏంటంటే చాలా ఉంది. ఈరోజు స్త్రీ ఎన్ని చెప్పినా మన స్త్రీ స్వేచ్ఛ ఎందుకు ఉపయోగించుకోమన్నారు? ఈరోజు లా అండ్ ఆర్డర్స్ స్త్రీకి సపోర్ట్ చేస్తున్నాయి, స్త్రీకి ఎంతో స్వేచ్ఛనిచ్చాయి. దీన్ని ఎందుకు ఇచ్చాయంటే ఎన్నో ఏళ్ళు స్వేచ్ఛ లేని జీవితాన్ని స్త్రీలు ఫేస్ చేశారు. అవన్నీ ఎదుర్కొని పురుషుడి కన్నా అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి, అభివృద్ధి అవ్వాలి. మీ స్వేచ్ఛను మీరు ఎలా ఉపయోగించుకోవాలంటే వేసుకునే వస్త్రధారణలో కాదు, సమాజాన్ని భ్రష్టు పట్టించడంలో కాదు.
మీ ఉద్యోగంలో మీరు ఒక లాయర్ అవుతున్నారు, ఒక పవర్ఫుల్ లాయర్ అవ్వండి. మీరు డాక్టర్ అవుతున్నారు, మీరు పవర్ఫుల్ డాక్టర్ అవ్వండి. మీరు ఒక ఐఏఎస్ అవుతున్నారు, పవర్ఫుల్ ఐపీఎస్ ఐఏఎస్ అవ్వండి. మీకున్న స్వేచ్ఛను మీ వృత్తిలో, దేశ అభివృద్ధిలో, దేశ ఖ్యాతిని నలుదిశలా వ్యాపించడంలో చూపిస్తే Indian women is very powerful అని దేశ విదేశాలు చెప్పుకునేలాగా ఈరోజు మీకు ఇచ్చిన స్వేచ్ఛను మీరు యూటిలైజ్ చేసుకుంటే మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాం, ప్రతి అన్న తమ్ముడు మీ వెనకాల ఉన్నాడు. మీకు చిన్న గీత తగిలినా మీకు అండగా నిలబడడానికి మేమంతా ఉన్నాం. మీ స్వేచ్ఛను మీరు దేశ అభివృద్ధికి, మీ కుటుంబ అభివృద్ధికి, దేశ ఖ్యాతిని నిలబెట్టడానికి ఉపయోగించిన రోజు ప్రతి ఒక్క అన్న తమ్ముడు, ప్రతి ఒక్క మగాడు, ప్రతి ఒక్కరూ మీ వెనకాల నిలబడతారు. కానీ దానికోసం మీరు ఈరోజు ఉపయోగించుకోవట్లేదు. ఇంత గొప్ప స్వేచ్ఛను, ఇంత లా అండ్ ఆర్డర్స్ మీకు సపోర్ట్ ఈరోజు ఇంతలా చేస్తూ ఉంటే మీ స్వేచ్ఛను మీరే దుర్వినియోగపరుచుకొని సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఎలాగా అంటే, భగవంతుడు స్త్రీకి అందమైన రూపాన్ని, స్త్రీ భగవంతుడికి వక్షస్థలం ఎందుకు ఇచ్చాడంటే అసలైన కారణం బిడ్డకు పాలు ఇవ్వటానికి మాత్రమే. స్త్రీకి వక్షస్థలాన్ని భగవంతుడు ఎందుకు ప్రసాదించాడంటే బిడ్డ ఇష్టంగా ప్రేమగా పాలు తాగడానికి. The most powerful thing why God has given వక్షస్థలం అంటే బిడ్డకు పాలు ఇవ్వటానికి, బిడ్డ ఇష్టంగా పాలు తాగడానికి. రెండో విషయం ఏంటంటే, అలసిపోయిన నీ భర్తకు అది వాత్సల్యాన్ని, ప్రేమను, ఆకర్షణ, రిలాక్సేషన్ ఇవ్వటానికి. ఈ రెండే రెండు విషయాలకు మాత్రమే ప్రకృతి భగవంతుడు మీకు ఒక రూపాన్ని ఇచ్చాడు. బిడ్డకు పాలివ్వటానికి, రెండోది అలసిపోయి నీకోసం కష్టపడే భర్తకు కొంచెం ప్రేమ, ఆప్యాయత, సేద తిరిగే వాత్సల్యాన్ని ఇవ్వటానికి. ఈ రెండు విషయాలు తప్ప వేరే ఏ విషయంలో నువ్వు నీ శరీరాల్ని దుర్వినియోగపరుచుకుంటే ఖచ్చితంగా అడిగే హక్కు ప్రతి ఒక్కడికి ఉంటుంది, శిక్షించే హక్కు లా అండ్ ఆర్డర్స్కి ఉంటాయి, పైన ఉన్న భగవంతుడు కూడా ఉంటుంది.
సో భగవంతుడు నీ అవయవాల్ని చూపించుకొని ఎవరికి భర్తకు హక్కు ఉంటుంది కాబట్టి భర్తకు కూడా హక్కు లేదు. ఇంకొకటి, నీకు నువ్వు ఇష్టంగా కొంగు ముట్టుకునే హక్కు భర్త కూడా లేదు. అలాంటిది భర్త కూడా హక్కు లేనంత పవిత్రమైన నీ పవిత్రమైన అవయవాల్ని నువ్వు రోడ్డు పాలు చేసుకుంటే ఈరోజు నువ్వు చేస్తున్నావని కాదు, నా భారతదేశ స్త్రీ, నా అక్కనో నా చెల్లినో నా ఇంకొకరో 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 ఇలా అయిపోతున్నారే ప్రతి ఒక్కరూ, నువ్వు ఇలా చేస్తూ ఉంటే నా బిడ్డ పరిస్థితి ఏంటి, నా వాళ్ళ పరిస్థితి ఏంటి అని ప్రతి ఒక్కరూ ఆలోచింప చేస్తున్నాయి నువ్వు వేసుకునే బట్టలు. అందుకే వాళ్ళు నోరు తెరుస్తున్నారు. ఈరోజు మీరు వేసుకునే వస్త్రధారణ వల్ల ఎన్ని అనర్థాలంటే విచ్చలవిడితనం. మీరు బట్టలు వేసుకుంటారు, బట్టలు వేసుకొని సోషల్ మీడియాస్లో ఎగురుతారు. దాన్ని చూసి ఇంట్లో బుద్ధిగా సంసారం చేసుకునే వాళ్ళు, అరే ఈమెకి ఇన్ని లైక్స్ షేర్స్ వచ్చాయి, అందరూ చూస్తున్నారు అనే ఒక మూర్ఖత్వంలో వాళ్ళు కూడా ఎగరడం స్టార్ట్ చేస్తారు. ఇలా ఎగరడం వల్ల ఇంట్లో వద్దు, మనం పద్ధతి గల కుటుంబం, గౌరవం, వాళ్ళు ఎవరో ఎగురుతున్నారో నువ్వు ఎగురితే మన గౌరవం ఏం కావాలి అంటే గొడవలు అయిపోతాయి. గొడవలు అయిపోయినప్పుడు ఏమైపోతుందంటే విడిపోతారు. ఆ గొడవలు కొట్టుకొని చంపుకునే వరకు అవుతాయి, లేదా విడిపోయి ఇంకొకరితో వెళ్ళిపోయే వాడి వరకు అవుతాయి. ఈరోజు ఎప్పుడూ లేనంత అఫారిటికల్ థింగ్స్ ఎలా నడుస్తున్నాయి? నువ్వు నాట్యం చేస్తున్నావు, నిన్ను చూసి ఇంకొకరు చేస్తున్నారు, చేస్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు, కానీ బయట వాడు అద్భుతంగా ఉంది అంటున్నాడు. దీనివల్ల వీడిని చంపడమో, భర్తని, పిల్లల్ని చంపడమో, ఇంకొకరితో వెళ్ళిపోవడమో, బీజం మీరే వేస్తున్నారు. విప్పుకొని తిరిగితే ఏంటి, నాకు కూడా మంచి 6 ప్యాక్ బాడీ ఉంది, నేను ఎప్పుడు ఏ రోజు బాడీ ఎలా ఉన్నా సరే, మేబీ నాకు పొట్ట వచ్చిందో ఇంకొక ఫిట్ బాడీ అనో, ఏ రోజు నేను వీలైనంత విప్పను. ఎందుకంటే మనం ఇక్కడ దాకా వేసుకుని ఇక్కడ దాకా వేసుకుంటే కూడా సో మాకు కూడా అట్రాక్ట్ అవుతారు. ఇబ్బందికరంగా నేనేం చెప్తున్నానంటే, టాపిక్ డైవర్ట్ చేయకుండా, బీజం ఎక్కడ పడుతుంది, ఇవన్నిటికీ బీజం ఎక్కడ పడుతుందంటే మీరు ఏదో కొంచెం ఎక్స్పోజ్ చేసి చేస్తారు, మిమ్మల్ని ఎక్కువ మంది చూసి లైక్ అద్భుతంగా అందంగా ఉన్నావు అంటారు. ఇది ఇంట్లో సంసారం చేసుకునేవాళ్ళు లేదా టీనేజ్ అమ్మాయిలు ఇవి చూసి అరే ఎన్ని లైక్స్, ఎన్ని షేర్స్, ఎన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూవర్స్, నేను కూడా చేస్తాను అని ఇంట్లో వాళ్ళు బుద్ధిగా సంసారం చేసుకునే వాళ్ళు కూడా ఎక్స్పోజింగ్ చేస్తారు. చేసిన తర్వాత సైకలాజికల్గా ఇంట్లో ఏం జరుగుతుంది అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. చేసిన తర్వాత ఏమవుతుంది, ఏంటి ఇలాంటి వీడియోస్ పెట్టావని అయ్యనో బాబునో భర్తనో అంటారు. పెడితే ఏంటి తప్పేంటి అనే ఆర్గ్యుమెంట్ వస్తుంది. ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు అది గొడవలా మారుతుంది. గొడవలా మారినప్పుడు ఏమైపోతుంది, ఇంకొకడు ఆ టైంలో ఎవరో లైక్లో షేర్లో కొట్టుంటాడు కదా, వాడిని చూసి అయ్యయ్యో అదే ఇదే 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 నువ్వు దేవత అది ఇది అన్నప్పుడు ఇక్కడ భర్త శత్రువులా మారిపోతాడు. అప్పుడు వాడు వీళ్ళు కలిసి ఒక ప్లాన్ వేసుకుంటారు, ఈ భర్తని ఎలా లేపేద్దామని, పిల్లల్ని కూడా ఎలా లేపేద్దామని. సో ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ వచ్చి కుటుంబ వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం అవ్వటానికి కారణం మీ సోషల్ వర్కింగ్ థింగ్సే తల్లి, మీ ఎక్స్పోజింగ్ వల్లే. భారతదేశానికి ఇది యాప్ట్ అవ్వదు. అన్నమే మనం ఎక్కువ తింటాం, రొట్టెలే తింటాం. అక్కడలాగా బ్రెడ్లు తింటే అరగవు, పిజ్జాలు బర్గర్లు తినామంటే అరగవు. అక్కడ వాతావరణ పరిస్థితి వేరు, వాళ్ళు బతికే విధానం వేరు. వాళ్ళు ఏదో గడ్డి తింటామని మనం తినాలనుకోవడం తప్పు. మన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కొంచెం సంస్కృతి, భారతదేశానికి ఒక సంస్కృతి అవి ఇవి ఉన్నాయి. సో ఇలా గొడవలు అయిపోయి ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి తల్లి. వేసుకుంటే ఏంటి అంటే సమాజానికి ఇబ్బందికరంగా లేనంత వరకు. ఈరోజు ఆయన మాట్లాడితే ఏంటి తప్పు? ఇబ్బందికరంగా ఉంది కదా, ఇబ్బందికరంగా ఉంటే తప్పే కదా. మరి మీరు వేసుకునే బట్టలు కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. మరి సమాజానికి ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎవ్రీబడి 90% ఈరోజు చెప్తున్నారు ఇబ్బందికరంగా ఉన్నాయి. మరి వేసుకోకండి. లేదు అంటే మాట్లాడతాం, ప్రతి ఒక్కరు మాట్లాడతాం, ఫైట్ చేస్తాం. మీకు ఇచ్చిన స్వేచ్ఛను మళ్ళీ లా అండ్ ఆర్డర్స్ గవర్నమెంట్ మళ్ళీ ఆ స్వేచ్ఛను లేకుండా చేసే లోపల మారండి. స్వేచ్ఛను సక్రమంగా వాడండి. స్వేచ్ఛను మీరు దుర్వినియోగపరచుకోవడం వల్ల ఎంతోమంది నిజాయితీగా కష్టపడే ఆడవాళ్ళు, పొద్దున్న బ్యాగ్ వేసుకుని వెళ్ళే ఆడవాళ్ళు, కుటుంబం కోసం కష్టపడే ఆడవాళ్ళు కూడా ఇబ్బంది కలిగిస్తున్నారు మీరు. ఇలా కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నం కావడమే కాకుండా టీనేజ్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాస్లో ఎంత విప్పితే అన్ని లైక్లు అన్ని షేర్స్ వస్తాయని వివస్త్ర అయిపోయి అర్ధనగ్నం కాకుండా పూర్తి నగ్నంగా ఇన్స్టాగ్రామ్ని పార్న్ సైట్ లాగా తయారు చేసి టీనేజ్ పిల్లలు కూడా భ్రష్టు పట్టిపోతున్నారు. ఇంకొకటి ఏదో మొన్న ఇంకొక ఆయన మోటివేటర్ చెప్పాడు, తల్లి కొడుకు దగ్గర వల్గర్గా బిహేవ్ చేస్తుంది.
స్త్రీకి గౌరవం ఎక్కడి నుంచి అంటే సంస్కారం, తల్లి, ఈ రెండు విషయాలు. ఆ రెండు ఈరోజు కోల్పోయే స్థాయికి వచ్చాయి. అందుకే అందరూ ప్రశ్నించే హక్కు మాకుంది. మీరు వేసుకుంటున్న వస్త్రధారణ వల్ల అది వస్త్రం అనరు, అది అర్ధనగ్నం అంటారు. మీరు వేసుకుంటున్న అర్ధనగ్నమైన వస్త్రాల వల్ల తల్లి కొడుకుకు సంబంధాలు లేవు, భార్యాభర్తలకు సంబంధాలు లేవు, టీనేజ్ పిల్లలు మాటలు వినట్లేదు, ఎలా పడితే అలాగ బట్టలు వేసుకుని ఎగురుతున్నారు. దీనివల్ల చెడిపోతున్నారు. దీనివల్ల సోషల్ మీడియాస్లో ఎవరెవరినో కలిసి అఫారిటికల్ థింగ్స్ పెరిగిపోతున్నాయి. మొత్తం ఒక లస్ట్, ఒక కామపూరితమైన లస్ట్ సమాజాన్ని ఈరోజు మనం తయారు చేస్తున్నాం. పవిత్రమైన, ఆరోగ్యకరమైన, ఆనందకరమైన సమాజాన్ని మనం తయారు చేయాలి, కానీ కామపూరితమైన లస్టీ సమాజాన్ని ఈరోజు మీరు తయారు చేస్తున్నారు. దీనివల్ల పిల్లలు చెడిపోవడమే కాకుండా కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవ్వటం కాకుండా భార్యాభర్తలు సక్రమంగా నిండుగా ఉండే బుద్ధిగా ఉండేవాళ్ళు సంతోషంగా సంసారాలు చేసుకుంటున్నప్పుడు మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయిపోయి ఈమె చండాలంగా ఆయనకి కనిపించేసి వాళ్ళు వీళ్ళు కొట్టుకోవటం, వాళ్ళు వీళ్ళు చంపుకోవటం, మిమ్మల్ని తగులుకోవటం, మీ దగ్గర మనశ్శాంతి లేకుండా ఇది ఇది అయిపోవటం, ఏం ఉపయోగపడే విషయాలు ఉన్నాయని మీరు సమాజానికి ఈరోజు ఇలా తయారు చేస్తున్నారు? ఇందుకు కాదు ఆ స్త్రీని ఇంట్లో కూర్చోపెట్టింది ఇన్ని జనరేషన్స్. మళ్ళీ అలా కూర్చోవాలనుకుంటున్నారా? ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఈరోజు అనుబంధాలు లేవు, బంధాలు బంధుత్వాలు లేవు. మిమ్మల్ని చూసి మీ చిన్నపిల్లలు అదే ఎగరడం స్టార్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని చూసి ఇంట్లో బుద్ధిగా సంసారం చేసుకునే వాళ్ళు కూడా అలాగే వేసుకొని ఎగురుతున్నారు. దానివల్ల గొడవలు, దానివల్ల రచ్చ, దానివల్ల కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, కేసులు, భర్తలను చంపుకోవడాలు, పిల్లల్ని చంపడాలు, తల్లికి అనే వాల్యూ లేకుండా ఇది చేయటం ఏమి, దేనికోసం? సో ఇలాంటి సమాజాన్ని ఒక భ్రష్టు పట్టిపోయి అంత నిజంగా మీరు వేసుకోండి. ఈరోజు సమాజానికి చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ప్రశ్నిస్తున్నారు. మీరు వేసుకుంటే సమాజం భ్రష్టు పట్టిపోకుండా ఉండి మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో వెళ్తే ఎవడు ప్రశ్నించడు. ఇంకా ఇప్పటి నుంచి మీకు అసలైన షో స్టార్ట్ అవ్వబోతుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా స్టార్ట్ అవ్వబోతుంది. ఎందుకంటే జనం రియలైజ్ అయిపోయారు, ఎందుకు ఈ కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది, ఎందుకు పిల్లలు మాట వినట్లేదు, ఎందుకు పిల్లలు ఇలా వల్గర్ డ్రెస్సెస్ వేసుకొని చెడిపోతున్నారు. మొన్న ఇద్దరు పిల్లలు పార్న్ చేసి ఆ వీడియోని ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ చేశారు. ఇంత భ్రష్టు పట్టిపోవడానికి కారణం ఎవరు? మీలాంటి విచ్చలవిడితనాన్ని, స్వేచ్ఛని దుర్వినియోగపరుచుకొని స్వేచ్ఛ అంటే బట్టలు ఇప్పుకొని తిరగడమే అనే మీలాంటి వాళ్ళ వల్లే ఈరోజు సమాజం చాలా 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 దారుణంగా భ్రష్టి పట్టిపోతుంది. కుటుంబ వ్యవస్థలు నాశనం అవుతున్నాయి, పిల్లలు స్పాయిల్ అవుతున్నారు, బంధాలు అనుబంధాలు లేకుండా పోతున్నాయి. సో ఖచ్చితంగా మీ టైం స్టార్ట్ అయిపోయింది. ఈరోజు శివాజీ నోరు తెరిచాడు, ఇంకొక రోజు ఇంకొకరు నోరు తెరుస్తారు. మళ్ళీ హిందూ సంస్కృతిని కాపాడే వరకు, భారతదేశ సంస్కృతిని కాపాడుకునే వరకు, మా ప్రతి ఇంట్లో ఉన్న బుద్ధిగా సంసారం చేసుకొని బుద్ధిగా పిల్లలు ఆడపిల్లల్ని రక్షించుకునే వరకు, ప్రతి ఒక్క భార్య పిల్లల్ని, సంసారాన్ని, కుటుంబాన్ని సక్రమంగా నడిపించే వరకు, అలాంటి వాటికి ఆటంకం కలిగే ఎలాంటి వారైనా, వాళ్ళు స్త్రీ అయినా ఎవరైనా ఎలాంటి వారైనా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా పోరాడి ఇలాంటి వ్యవస్థలు రేపొద్దున ఒక లా అండ్ ఆర్డర్ తీసుకొని వచ్చి సమాజానికి ఇబ్బందికరంగా ఉండేలాగా వస్త్రాలు వేసుకుంటే వాళ్ళ మీద కేసు పెట్టే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. దానిపైన జరిమానాలు విధించే చట్టాన్ని కూడా తీసుకుని వచ్చే వరకు ప్రతి ఒక్కరు పోరాడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కుటుంబ వ్యవస్థ నాశనం అవుతోంది వాళ్ళ వల్లే, ఈ బట్టలు ఇప్పుకొని తిరిగే వాళ్ళ వల్లే, మీ కూతుర్లు కానీ మీ పిల్లలు కానీ భ్రష్టు పట్టిపోతుంది వాళ్ళ వల్లే, మీ పిల్లలు మాట వినకుండా ఉండకపోవడానికి కారణం వాళ్ళే. వాళ్ళు ఎగురుతున్నారని వీళ్ళు ఎగరడం, వయసు పరిమితి లేకుండా ప్రతి ఒక్కరూ ఎగరడం, ఏది పవిత్రమైన స్థలము, ఏది పార్న్ వేసే స్థలము, ఏది సోషల్ మీడియాని యూజ్ చేసుకునే స్థలం, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటున్నారు. మీరు చేసే విన్యాసాలన్నీ ఎంత ప్రతి ఒక్కరి మీద ఇంపాక్ట్ పడుతోంది. ఈ సోషల్ మీడియాస్ని మీరు పోర్న్ సైట్లా చేసి తప్పేంటి అంటే సమాజం భ్రష్టు పట్టిపోతుంది. ముమ్మాటికి తప్పే. ప్రతి ఒక్కరు నిలబడతాం. ఈ లస్టీ థింగ్స్, ఈ కామపూరితమైన ఈ రేపొద్దున ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాస్ ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసి ఒక లిమిట్ లేకుండా ఎంకరేజ్ చేసి ఇలాంటివి టిక్టాక్ ఎలాగైతే బ్యాన్ అయిపోయిందో ఇలా సోషల్ మీడియాస్ని బ్యాన్ చేసే వరకు ప్రతి ఒక్కరు ఫైట్ చేయాలని కోరుకుంటున్నాను. అప్పుడే మన ఇంట్లో మన భార్యలు, మన పిల్లలు, మీ బిడ్డలు, నా బిడ్డలు సురక్షితంగా, ప్రశాంతంగా, సంతోషంగా జీవించగలరు. ఇది ఒక చిన్న టాక్సిక్ చీడ. కుటుంబ వ్యవస్థ నిలబడాలన్న స్త్రీయే, కుటుంబ వ్యవస్థ భ్రష్టు పట్టాలన్న స్త్రీయే. ఈరోజు స్త్రీ కుటుంబ వ్యవస్థని భ్రష్టు పట్టు వ్యవస్థ అయ్యి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తోంది. కాబట్టి తిరిగి మీ కుటుంబాల్ని, నా కుటుంబాల్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా దీని మీద శివాజీలాగా ప్రతి ఒక్కరూ ఫైట్ చేయాలి. అప్పుడే మీ ఇంట్లో ఆడబిడ్డలు, నా ఇంట్లో ఆడబిడ్డలు, మీ భార్య పిల్లలు కానీ నా భార్య పిల్లలు కానీ సురక్షితంగా ఉంటారు. ఇది ఒక టాక్సిక్ పాయిజనస్ థింగ్. దీనిని వీలైనంత అరికట్టడానికి ప్రయత్నించండి.